Hello everyone, how are you all doing? Welcome back to our new lesson. So before starting the lesson, I would like to start the video with a wonderful quotation. The quote goes this way. Mindset is everything. See, if you think you can, you can. If you think you can't, you can't. So మొత్తం ఎక్కడుందంట? మన మైండ్ సెట్లో ఉంది. నాకు ఇంగ్లీష్ రాదు, నాకు గుర్తుండదు, నేను మాట్లాడలేను, నాకు కాన్ఫిడెన్స్ లేదు, నాకు భయం, ఇలా భయపడుతూ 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 మన మైండ్ సెట్కి మనం నెగిటివ్ ఫీడింగ్ ఇచ్చిన రోజులు ఆ ఫీడ్ అంతా ఏం తీసుకుంటుంది మైండ్? అవునా నాకు గుర్తుండదులే, అవునా సరేలే నాకు ఇంగ్లీష్ రాదులే, అవునా నాకు కాన్ఫిడెన్స్ లేదులే, ఇలా నెగిటివ్ ఫీడ్ ఇచ్చి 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 మైండ్ కూడా ఏం ఇంకా బిలీవ్ చేయడం స్టార్ట్ చేసేస్తుంది. ఎస్ నాకు కష్టం, ఎస్ నాకు గుర్తుండదు, ఇట్లా బిలీవ్ చేసేస్తుంది. బట్ మన మైండ్కి మొత్తం కూడా పాజిటివ్ ఫీడ్ ఇచ్చి ట్రై చేసి చూడండి. Your mindset is everything. If you think you can, you can do it. So friends, keep this one thing in your mind. ఈ ఒక్క మాట మనసులో పెట్టుకోండి, మీరు చేయగలను అనుకుంటే చేయగలుగుతారు. English just like that. English ఎంతండి, దీనికంటే పెద్ద పెద్ద విషయాలే సాధిస్తున్న రోజుల్లో ఉన్నాం. సో ఇంగ్లీష్ కూడా అంతే అవలీలగా నేర్చుకోగలుగుతారు. ఆ ప్రాసెస్లోనే మీ అందరికీ హెల్ప్ చేయడానికి మరొక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేసాను. అయితే ప్రీవియస్ వీడియోలో ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చింటాను. ఇంతకు ముందు వీడియోలో be forms related am is are, was were, will be అసలు ఎప్పుడు యూజ్ చేయాలి, డిఫరెన్సెస్ ఏంటి క్లుప్తంగా ఆ వీడియోలో చెప్పినాను. ఈరోజు let's learn it in detail. ఈరోజు ఇంకొంచెం డీటెయిల్గా దాన్ని నేర్చుకుంటూ వెళ్దాం. Okay, so the concept that we're going to learn today ఏంటి అని అంటే బీ ఫామ్స్లో ప్రెజెంట్ బీ ఫామ్స్. అసలు బీ ఫామ్స్ అంటే ఏంటి చూడండి. బీ అంటే మీనింగ్ ఏంటి అంటే ఉండుట. బీ అంటే మీనింగ్ ఉన్నాను. బీ అంటే మీనింగ్ అయి ఉండు, ఉన్నాను, ఉండు, ఉన్నారు, ఇలా వస్తాయి. ఓకే, ఉండుట, ఉన్నాను, ఉన్నారు, ఉంది. ఓకే, ఉంది, ఉన్నారు, ఇలాంటి మీనింగ్స్ అన్నీ వస్తాయి. దేనికి? బీకి. చూడండి, అక్కడే ఉండు అంటాం. అక్కడే ఉండు అన్నప్పుడు మనం చాలాసార్లు వినే ఉంటాం, ఏమంటాం? Be there. Okay, yes. సైలెంట్గా ఉండండి, బీ సైలెంట్. ఓకే, కాన్ఫిడెంట్గా ఉండండి, బీ కాన్ఫిడెంట్. లేట్గా ఉండకండి, don't be late. Okay, so ఇలా మనం బీ అంటే ఉండు, ఉండు, ఉండు అనే మీనింగ్తో మనకి బీ ఎలా వాడాలో తెలుసు. అసలు ఆ బీ ఏంటి? బీని ఏమంటామంటే that's a stative verb.
స్టేటివ్ వర్బ్ అంటే ఏంటి? వర్బే ఇది కూడా, వర్బ్ కాకుండా కాదు, ఇది వర్బే. కానీ ఇది దేన్ని తెలియజేస్తోంది? మన స్టేట్ని తెలియజేస్తుంది. స్టేటా? ఆంధ్రానా, తెలంగాణ? ఈ స్టేట్ కాదు. స్టేట్ అంటే మన స్థితి, మన ఉనికి, మన స్థితిని, మన ఉనికిని తెలియచేసే వాటిల్నే బీ ఫార్మ్స్ అంటాం. మన ఉనికి ఏమై ఉంది, మన స్థితి ఏమై ఉంది, మనం ఏమై ఉన్నాము, మనం ఎలా ఉన్నాము, ఇవన్నీ తెలియచేసేది ఎందులో వస్తాయి? బీ ఫార్మ్స్లో వస్తాయి. ఏంటి ఈ బీ అంటే ఏంటి? ఉండుట. మరి బీ అనేది ఒక వర్బ్ అని మనం చెప్పుకున్నప్పుడు బీ వర్బ్ ఫార్మ్స్ ఎలా ఉంటాయి చూడండి ఒక్కసారి. V1, V2, V3, V4. Be యొక్క నాలుగు రూపాలు చూడండి. Am, is, are, was, were, been, being. ఈ విధంగా యూస్ చేస్తాం. బి యొక్క నాలుగు రూపాలు. ఇది బి, బి, బి యొక్క ఆమ్ is are, B కూడా V1. Be, am, is, are, V1, was, were, been, being. ప్రస్తుతం ఉన్నాను, గతంలో ఉంటిని, ఉంటూ ఉండుట అనే మీనింగ్స్ వచ్చినప్పుడు ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటాం. అయితే ప్రస్తుతం మన ఉనికి, ప్రస్తుతం మన స్థితి, వాటి గురించి మనం మాట్లాడాల్సి వచ్చినప్పుడు, ప్రెజెంట్లో నా ఉనికిని నేను చెప్పాల్సి వచ్చినప్పుడు ప్రస్తుతం నా స్థితిని ఎందులో చెప్పాలి? V1 అంటే ప్రెజెంట్ కదా. సో ప్రస్తుతం నేను ఉన్నాను అంటే అప్పుడు మనం చెప్పాల్సిందేంటి? యామ్, is, are. ఇవి యూజ్ చేస్తాం. ఈరోజు ఈ క్లాస్లో we are gonna learn am, is, are and their application. వీటి అప్లికేషన్ ఏంటి, ఒకసారి ఎలా యూజ్ చేయాలో చూద్దాం. ఒకసారి చూడండి. ప్రస్తుతం ఉన్నాను అంటే ఏం యూజ్ చేయాలి? Am, is, are. Okay, so ఇప్పుడు ఈ యామ్, is, ఆర్ని తీసుకొచ్చి మనందరికీ తెలిసిన formula positive, negative, interrogative, WH questions. Positive అంటే ఉన్నాను, నెగిటివ్ లేను, ఇంట్రాగేటివ్ అండ్ WH questions అంటే క్వశ్చన్స్ అడగడానికి వాడుతూ ఉంటాం. ఈ రెండు ఏమో ఆన్సర్లు, ఈ రెండు క్వశ్చన్లు. నేను హ్యాపీగా ఉన్నాను అంటే పాజిటివ్, హ్యాపీగా లేను అంటే నెగిటివ్ ఆన్సర్. మరి క్వశ్చన్ అడగాలి, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, అవి WH questions. Interrogative అంటే ఎస్ are no questions. తిన్నా, హ్యాపీగా ఉన్నావా, ఆడుతున్నావా, ఓకే తింటున్నావా, సో ఇవన్నీ ఇంటరాగేటివ్ క్వశ్చన్స్. సో మనకి ఇప్పుడు ఫార్ములా అర్థమైపోయింది. ఈ యామ్, is, ఆర్లు తీసుకొచ్చి ఈ ఫార్ములాలో apply చేద్దాం చూడండి. నేను ఉన్నాను అంటే ఇంగ్లీష్లో ఏం చెప్పాలి? నేను ఉన్నాను అంటే I am. మీరున్నారు you are. వాళ్ళున్నారు they are.
మనమున్నాము, we are. అతనున్నాడు, he is. ఆమె ఉంది, she is. అది ఉంది, it is. ఇంకా చాలా చెప్పచ్చు, this is, that is. Okay, so ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు ఫార్ములా నుంచి ఫస్ట్ వన్ చూడండి, పాజిటివ్. సో ఇప్పుడు ఆ పాజిటివ్ సెంటెన్సెస్ కొన్ని చూద్దాం చూడండి. అసలు ఈ యామ్ is are ఏ ఏ సందర్భాల్లో యూజ్ చేస్తాం? యామ్ is are ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఫస్ట్ మన నేమ్స్ గురించి చెప్పడానికి వాడతాం. మన నేమ్స్ గురించి చెప్పడానికి యామ్ is are. చూడండి, మనం ఎప్పుడైనా పేరు చెప్పాలి, I am Geetha, I'm Sunitha, I'm Ujwala. So ఇలా చాలా సందర్భాల్లో పేర్లు చెప్పినప్పుడు చెప్తామా? అతన్ని ఇంట్రడ్యూస్ చేయాలి నేను ఇప్పుడు, he is Rajeev, he is Rajesh, she is Geetha. So ఇలా చెప్తామా? సో అంటే నేమ్స్ వచ్చినప్పుడు ఏం యూజ్ చేస్తున్నాం? యామ్ is are use చేస్తాం. నెక్స్ట్ అవే నేమ్స్లో వృత్తి పేర్లు చెప్పుకుంటున్నామా? ప్రొఫెషన్స్. నేను ఒక టీచర్ని, ఆమె టీచర్. అతను ఒక డాక్టర్, he is a doctor. ఆమె ఒక lawyer, she is a lawyer అంటున్నామా? So అంటే ప్రొఫెషన్స్ అప్పుడు యామ్ is are use చేస్తాం. ఇంకా మనం రిలేషన్స్ పేర్లు చెప్తా ఉంటాం. రిలేషన్స్ పేర్లు చెప్పినప్పుడు కూడా యామ్ is are వాడతామా? ఆమె నా sister, she is my sister. అతను నా cousin, he is my cousin. ఇలా నేమ్స్ అప్పుడు యామ్ is are వాడచ్చు. ఫస్ట్ పాయింట్ ఏంటి? యామ్ is are ఎక్కడ యూజ్ చేయాలి? నేమ్స్ అప్పుడు. సెకండ్ పాయింట్ ఎక్కడ యూజ్ చేస్తామంటే మనలో ఉన్న క్వాలిటీస్, వాటిల్నే ఎడ్జెక్టివ్స్ అంటాం. ఎడ్జెక్టివ్స్ లేదా క్వాలిటీస్ గురించి తెలియచేసేటప్పుడు ఇంగ్లీష్లో ఏం యూజ్ చేయాలి? Am is are. మీరు ఇక్కడ నా వీడియో చూస్తున్నారు, మీరందరూ ఇక్కడ ఉన్నారు, నాకు చాలా సంతోషం, హ్యాపీగా ఉన్నాను. I'm glad that you are watching my video. I'm glad that you are here. I'm happy. Okay, నేను సంతోషంగా ఉన్నాను అంటే నా క్వాలిటీ ఏంటి? ఇప్పుడు నాలో ఉన్న గుణం ఏంటి? సంతోషంగా ఉండడం. I am happy. అతను చాలా సాడ్గా ఉన్నాడు ఈరోజు. అతనిలో ఉన్న గుణం ఏంటి? He is sad. ఆమె చాలా యాక్టివ్గా ఉంది, she is active. Okay, అతను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు, he is excited. అదేంటండి ఈడీ వచ్చింది కదా, ఎగ్జైటెడ్ అన్నాం కదా అని అంటే చూడండి, ఈడీ వచ్చిన ప్రతిదీ వర్బ్ కాదు, కొన్ని ఈడీలు ఎడ్జెక్టివ్లు కూడా అవుతాయి. దాని మీద క్లియర్గా ఇంకో వీడియో చూద్దాము. బట్ యాజ్ ఆఫ్ now ఇది గుర్తుపెట్టుకోండి, ఈడీ వచ్చిన ప్రతిదీ వర్బ్ కాదు, కొన్ని ఈడీలు కొన్ని ఇంగ్లు ఎడ్జెక్టివ్లుగా కూడా యాక్ట్ చేస్తాయి. ఓకే, యా, సో ఎడ్జెక్టివ్స్ వచ్చినప్పుడు యామ్ is are use చేసాం. ఇంకా ఎప్పుడు యామ్ is are use చేస్తామనంటే మనం ఉండే ప్లేసెస్ గురించి చెప్పేటప్పుడు కూడా యామ్ is are use చేస్తాం. ప్లేసెస్, నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను.
I am in Hyderabad. అతను ఇప్పుడు లండన్లో ఉన్నాడు. He is in London. Okay, ఆమె అమీర్పేట్లో ఉంది. <laughs> She is in Ameerpet. అర్థమవుతుందా? ఇలా నేమ్స్ ముందర, I mean మనం ఉన్న ప్లేసెస్ నేమ్స్ ముందర కూడా ఏం చెప్పాలి? ఆమ్ is are use చేస్తాం. అండ్ లాస్ట్ మీకు తెలిసిందే ఇది వర్బ్ 4. మనం ఒక పని చేస్తూ ఉన్నాను, పని జరుగుతూ ఉంది, అప్పుడు కూడా ఏం యూజ్ చేస్తాం? Am is are. నేను ఇప్పుడు ఆడుతూ ఉన్నాను, I'm playing. మీరు వీడియో వాచ్ చేస్తూ ఉన్నారు, you are watching. అతను ఏడుస్తూ ఉన్నాడు, హీఈస్ క్రయింగ్. ఓకే, వాళ్ళు ఆడుతూ ఉన్నారు, they are playing. Fan తిరుగుతూ ఉంది, the fan is running or rotating. Okay, engine work చేస్తోంది, the engine is working. Geetha songs పాడుతుంది, గీత, ఇప్పుడు షీ ప్లేస్లో గీత పెట్టండి, Geetha is singing, Geetha is singing. అర్థమవుతుందా? సో ఇలా యూజ్ చేస్తాం. అండ్ లాస్ట్ వన్ V3లు కూడా వస్తాయండి యామ్ is are పక్కన. యామ్ is are పక్కన V3 కూడా వస్తుంది. ఎలా? ప్యాసివ్ వాయిస్లో యూజ్ చేస్తాం. V3 అనేది ఎప్పుడు యూజ్ చేస్తామంటే ప్యాసివ్ వాయిస్లో. ఓకే, సో నేను తిట్టాను అని అంటే యాక్టివ్ వాయిస్, పని నేను చేశాను. కానీ నన్ను తిట్టారు అంటే నేను తిట్టబడ్డాను, అంటే పని నాకు జరుగుతోంది. సో పని నేను చేస్తే యాక్టివ్ వాయిస్, పని జరిగితే పని నాకు జరగబడింది. సో అట్లా పనికి ఫలితం మనం పొందామనుకో, అప్పుడు మనం ప్యాసివ్ వాయిస్లో చెప్తాం. ఎలా? నేను తిట్టబడ్డాను, I mean నన్ను తిట్టారు, I am scolded. Okay, నాకు కొరియర్ ఇచ్చేశారు, I'm given that courier. Okay, so నాకు కొరియర్ ఇచ్చేశారు, ఎవరు ఇచ్చారు చెప్పట్లేదు. ఓకే, సో ఇలా ప్యాసివ్ వాయిస్లో యామ్ is are పక్కన V3 use చేస్తూ ఉంటాము. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ప్యాసివ్ వాయిస్లో యామ్ is are పక్కన V3 వస్తుంది. ఇన్ని పాయింట్స్లో యామ్ is are use చేసాం కదా. మరి నెగిటివ్ చెప్పాలంటే, నెగిటివ్ అంటే ఏం లేదండి, నాట్ చెప్పాలి. మీరు చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు ప్రజ్ఞానా అంటే అప్పుడు నేను అంటా, నేను ప్రజ్ఞ కాదు, I'm not Pragna, I'm Ujwala. Okay, మీరు ఈరోజు డల్గా ఉన్నారా? Are you dull today అంటే no, I'm very happy, I'm excited, I'm enthusiastic ఇలా చెప్పాలి. అంటే నేను డల్గా లేను, నాట్ పెట్టండి అంతే, I'm not dull. Okay, అతను నా కజిన్ కాదు, he is not my cousin. ఆమె నా సిస్టర్ కాదు, she is not my sister. Okay, వాళ్ళు ఇప్పుడు ప్లే గ్రౌండ్లో లేరు, they are not in the play ground. వాళ్ళు ఇప్పుడు క్లాస్ రూమ్లో లేరు, they are not in the class room. So ఇవన్నీ పాజిటివ్ నెగిటివ్ సెంటెన్సెస్. అర్థమైందా? మరి ఇప్పుడు దీనిలోనే క్వశ్చన్స్ అడగండి.
క్వశ్చన్స్ అడగండి. మీరు హ్యాపీగా ఉన్నారా? చండి, ఇక్కడ ఆన్సర్లో ఇలా ఉన్నది క్వశ్చన్స్లో ఏమవుతుందంటే ఇక్కడ ముందుకు రావాలి. ఇవన్నీ ఇలా ముందుకు వస్తాయి. క్వశ్చన్లో ఏమవ్వాలి? Are you, are we, is he, is she, is it, ఇలా రావాలి. ఒక్కసారి ఇప్పుడు గమనిద్దాం. ఓకే, సో మీరు సంతోషంగా ఉన్నారా? అప్పుడు ఏం చెప్పాలి? Are you అని చెప్పి మనం ఇందాక అనుకున్న పాయింట్స్ అన్నీ ఏది కుదిరితే అది apply చేయండి. మీరు టీచరా? Are you a teacher? మీరు లాయరా? Are you a lawyer? మర్చిపోవద్దు ఈ పాయింట్. ప్రొఫెషన్స్ ముందర ఎట్టి పరిస్థితుల్లో ఏ కానీ యాన్ కానీ చెప్పాలి. ఓకే, మీరు లాయరా? Are you a lawyer? మీరు డాక్టరా? Are you a doctor? హైదరాబాద్లో ఉన్నారా? Are you in Hyderabad? Okay, వాళ్ళు క్రికెట్ ఆడుతూ ఉన్నారా? Are they playing cricket? అతను మీ బాబా? Is he your son? ఆమె మీ సిస్టరా? Is she your sister? ఆమె డాన్స్ చేస్తోందా? Is she dancing? ఇవన్నీ పాజిటివ్ క్వశ్చన్స్. మరి నెగిటివ్ క్వశ్చన్ ఎలా అడుగుతాం? పాజిటివ్ అంటే ఆర్, మరి నెగిటివ్ అంటే ఆరెంట్. ఆర్కి not పెట్టండి, are not అంటారు. బట్ స్పోకెన్లో ఎక్కువగా ఆరెంట్ అని యూజ్ చేస్తాం. మీరు హ్యాపీయా? Are you happy? Happy కాదా? Aren't you happy? అతను ఎగ్జైటెడ్గా ఉన్నాడా? Is he excited? అతను ఎగ్జైటెడ్గా లేడా? Isn't he excited? ఆమె డాక్టరా? Is she a doctor? ఆమె డాక్టర్ కాదా? Isn't she a doctor? ఆమె ఇంట్రోవర్టా? Is she an introvert? Introvert అంటే వాళ్ళ లోకం వాళ్ళది, ఎక్కువగా అందరితో కలవరు, వాళ్ళని ఏమంటాం? ఇంట్రోవర్ట్. మరి ఆమె ఇంట్రోవర్ట్ కాదా? Isn't she an introvert? Okay, so ఇవన్నీ పాజిటివ్ నెగిటివ్ క్వశ్చన్స్. మరి WH questions అయితే ఎలా చెప్పాలి? సింపుల్ అండి. వీటి ముందర what, wear, when పెడితే అవే WH questions. చూడండి, మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? What are you doing? ఎక్కడున్నారు? Where are you now? అతను ఎక్కడున్నాడు? Where is he now? ఆమె ఎక్కడుంది ఇప్పుడు? Where is she now? ఆమె ఎక్కడ చదువుకుంటోంది? Where is she studying? ఆమె ఎక్కడ వర్క్ చేస్తోంది? Where is she working? Okay, మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు? Where are you working? Okay, so ఇవి what, wear. ఎప్పుడు వస్తున్నారు ఇక్కడికి? When are you coming here? ఎందుకు ఆలోచిస్తున్నారు? Why are you thinking? ఎందుకు లేట్ అయ్యారు? Why are you late? ఎందుకు డల్గున్నారు? Why are you dull? ఎందుకు సాడ్గా ఉన్నారు? Why are you sad? So why are you, ఇక్కడ ఎందుకున్నారు? Why are you here? ఎందుకు వెయిట్ చేస్తున్నారు? Why are you waiting? అతను ఎందుకు వెయిట్ చేస్తున్నాడు? Why is he waiting? ఎలా ఉన్నారు? How are you? మీరెవరు అసలు? Who are you? అతను ఎవరు? Who is he? ఆమె ఎవరు? Who is she? ఆమె ఏం చేస్తుంది? What is she? మీరేం చేస్తారు? What are you? What are you అంటే మీనింగ్ ఏంటి? మీరేంటి అంటే ఏం చేస్తారు? ఇలాంటి సందర్భాల్లో చెప్తాం. So hope you got the clarity. ఇంకొక పాయింట్ చెప్పాలి, ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అని అంటే, I am, you are, he's, షీజే కాకుండా ఇంకా కొన్ని రకాలుగా చెప్తూ ఉంటాం దీన్ని. ఏమనంటే there is, అక్కడ ఒక వాటర్ బాటిల్ ఉంది, ఏమంటాం? There is a water bottle. Book మీద, టేబుల్ మీద బుక్స్ ఉన్నాయి అనాలి. టేబుల్ మీద బుక్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా, ఒకటి ఉంది అంటే there is. చాలా ఉన్నాయి, ఉన్నాయి వస్తుందా? ఉండుట, ఉన్నాయి, ఉన్నారు. సో అక్కడ చాలా బుక్స్ ఉన్నాయి, there are many books. Okay, so ఇక్కడ చాలా మస్కిటోస్ ఉన్నాయండి, there are mosquitoes here. Okay, so ఇందులో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి ఈ ప్రాజెక్ట్లో, there are many problems in this project. Okay, so ఒకటి ఉంది అంటే there is, చాలా ఉన్నాయంటే there are. Okay, ఇక్కడ చాలా పెద్ద విండో ఉంది ఈ రూమ్లో, there is a big window. ఒకటి ఉంది కదా, there is. ఇక్కడ 4 కర్టెన్స్ ఉన్నాయని చెప్పాలి, there are 4 curtains on the wall. అవి బ్లూ కలర్లో ఉన్నాయి, they are in blue colour or they are blue. Okay, so ఇది ఒక చైర్, this is. ఇక్కడ ఇది ఒకటి అంటే అప్పుడు ఏం చెప్పాలి? This is. దగ్గరలో ఉన్నదాన్ని చూపిస్తే this is, దూరంలో ఉన్నదాన్ని చూపిస్తే that is, ఎక్కువ చూపిస్తే these are, దూరంలో ఎక్కువ ఉన్న వస్తువులు చూపిస్తే those are. అర్థమవుతుందా? ఇవన్నీ కూడా యూజ్ చేయొచ్చు, ఇవన్నీ కూడా వస్తాయి, ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. ఇవి ఎలా ఉపయోగించాలో ఇప్పుడు నేను మీకు ఒక చిన్న కథ రూపంలో చెప్తాను చూడండి. There is, this is, that is. Now let's do one thing. We learn a concept. ఏమంటే మన మెయిన్ థింగ్ ఏంటి అని అంటే, జస్ట్ వీడియోస్ చూసామా, స్ట్రక్చర్ నేర్చేసుకున్నామా అంటే వినేస్తే వచ్చేది, వినేస్తే తెలుస్తుంది. తెలిసిన దాన్ని ఇప్పుడు ఏం చేయాలి? నోరు తెరిచి ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తూ జస్ట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ సరిపోవు. తెలుగులో క్వశ్చన్స్ అడిగితే ఇంగ్లీష్లో ఆన్సర్స్ చెప్పి, that is one kind of practice, that is in elementary level, just basic లెవెల్లో that is sufficient. But next level ఏంటి? నేర్చుకున్న దాన్ని తీసుకొచ్చి కథల్లో apply చేయాలి. కథలు కథలు కథలుగా apply చేయాలి. ఎలా apply చేయాలి చూడండి. సపోజ్ ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాం ఈరోజు concept? This is, that is, there are, he's, ఇలా ఇవన్నీ చూసాం కదా.
ఇప్పుడు ఇవి తీసుకువెళ్ళి ఒక చిన్న కథ వేయాలి. ఈరోజు మనం ఏం చేద్దామంటే, మీరు కూర్చున్న రూమ్ని డిస్క్రైబ్ చేయండి. సపోజ్ ఈ రూమ్, నేను కూర్చుని రూమ్, ఇది నా రూమ్ అనుకో. ఇప్పుడు ఈ రూమ్ని నన్ను డిస్క్రైబ్ చేయమంటే యామ్ is ఆరే ఉపయోగించాలి డిస్క్రిప్షన్లో. ఉంది ఉంది అంటామా? అక్కడ ఒక టేబుల్ ఉంది, అక్కడ ఒక చైర్ ఉంది, ఇది స్క్వేర్ షేప్లో ఉంది, ఇది పెద్దగా ఉంది, ఇది చిన్నగా ఉంది. ఉంది, ఉండుట, ఉన్నాను, ఏం యూజ్ చేయాలి? ఆమ్, is, are. మరి నేర్చుకున్నామా? We are going to see that. ఇప్పుడు ఈ రూమ్ని డిస్క్రైబ్ చేయమంటున్నాను. ఇప్పుడు ఏమంటానంటే, I'm sitting in my bedroom. ఇప్పుడు నేను ఎక్కడున్నాను? నా బెడ్రూమ్లో కూర్చొని ఉన్నాను. I'm sitting in my bedroom. Okay, this is bright and clean. ఈ రూమ్ ఎలా ఉంది? చాలా బ్రైట్గా ఉంది, చాలా క్లీన్గా నీట్గా ఉంది. చూడండి, అడ్జెక్టివ్స్ అనేది బ్రైట్, క్లీన్, దాని గుణాలు చెప్తోంది. గుణాలు. It is or this room is. Okay, I'm sitting in my bedroom now. Okay, or I'm teaching this class in my bedroom, in my studio room now. Okay, so this is or it is bright and clean. ఇది చాలా బ్రైట్గా క్లీన్గా ఉంది. ఓకే, అండ్ మరి ఇప్పుడు చూడండి, ఒక వన్ సైడ్లో పెద్ద విండో ఉంది అని చెప్పాలి. రూమ్కి ఒక సైడ్లో పెద్ద విండో ఉంది. ఉంది అంటే ఏం చెప్పాలి? There is, ఒకటి ఉంది కదా. There is a big window on one side. There is a big window on one side. మరి దానికి కొన్ని కర్టెన్స్ కూడా ఉన్నాయి. There are some curtains on the wall. Wall మీద కొన్ని కర్టెన్స్ ఉన్నాయి, లేదా ఆ విండోకి కొన్ని కర్టెన్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఆ కర్టెన్స్ బ్లూ కలర్లో ఉన్నాయి. Those curtains are in blue colour or blue in colour, anything is fine. Next, నా స్టడీ టేబుల్ విండో దగ్గర పెట్టేసింది. My study table is near the window. There are some books on that study table. ఆ స్టడీ టేబుల్ మీద కొన్ని పుస్తకాలు ఉన్నాయి. ఎలా వస్తుంది చూడండి. This is I'm sitting in my bedroom. I'm sitting, నాతో పాటు చెప్పండి మీరు కూడా. I'm sitting in my bedroom. నా బెడ్రూమ్ ఎట్లా ఉందంట? It is bright and clean. బ్రైట్గా ఉంది, క్లీన్గా ఉంది. కథ వచ్చేయాలి, జస్ట్ సెంటెన్సెస్ కాదు. See, this is the method. Words నేర్చుకుంటాం, సెంటెన్సెస్ నేర్చుకుంటాం, కథలు అల్లుతాం. This is important. అల్టిమేట్గా మనం ఇలా మాట్లాడగలగాలి. Okay, and there is a big window on one side and there are some curtains on the wall. There is a study table near the window and there are some books on that study table.
I study there every day. I spend good time in this room. తర్వాత there are some family photos or there are some family photos on the wall. There are some family photos on the wall. Wall మీద కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ ఉన్నాయి. There are అంటున్నాను చూసారా, there are and wall మీద ఇలా ఉన్నాయి. There is a bed in the middle of this room. There is a soft bed. There is a soft bed in the middle of this room. And there are two pillows and the pillows are very comfortable. There are అంటున్నానా, there are two pillows and they are comfortable. చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. Though this room is small, లేకుంటే ఇలా చెప్పండి, this room is small but full of warmth. Okay, చిన్న రూమే బట్ చాలా ప్రేమ అనురాగాలతో వార్మ్త్, హ్యాపీగా ఉంటుంది ఈ రూమ్లో. This room is small but full of warmth. I love spending my time here. నా టైంని ఇక్కడ గడపడం అంటే నాకు చాలా ఇష్టం. అర్థమైందా? సో ఇలా అమెజార్ నేర్చుకున్నాం, దాన్ని తీసుకొచ్చి కథల్లో apply చేసాం. ఇదండి నేర్చుకునే పద్ధతి, ఇలా నేర్చుకోవాలి. సో వీడియో లెంగ్దీగా ఉంది, I know, but still very important. ఇలాంటి కాంటెంట్ మీరు థౌజండ్స్ ఆఫ్ రూపీస్ పే చేసినా కూడా ఎక్కడా దొరకదు. But today I gave you this content. దయచేసి లెంగ్దీగా ఉందని స్కిప్ చేయకుండా watch the video until the end. End వరకు చూసి నేర్చుకొని మీ సొంతంగా మీ రూమ్ని మీరు డిస్క్రైబ్ చేసి కమెంట్ సెక్షన్లో తెలియజేస్తారా? So I put a lot of efforts to make this video. AC పని చేయట్లేదు, it's late night, but still though I'm sweating, I did this video. I made this video for you all. So మీరు చేయాల్సింది ఒకే ఒక పని, మీ రూమ్ని ఇంగ్లీష్లో డిస్క్రైబ్ చేసి కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. And at the same time మీకు ఇది హెల్ప్ఫుల్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా consider sharing this video to your friends. Okay, me friends and family మెంబర్స్కి వీడియో షేర్ చేసి వాళ్ళు కూడా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి హెల్ప్ చేయండి. ఇదొక్కటే మీరు చేయాల్సింది. Sharing is caring. Thank you so much. Take care.